జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను తిరుపతిలో అట్టహాసంగా నిర్వహించారు తిరుపతి నగరంలోని కూటమి నాయకురాలు ఎమ్మార్పల్లి మాజీ సర్పంచ్ మమతా ఆధ్వర్యంలో స్థానిక ఎల్ఎస్ నగర్ వద్ద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మబ్బు దేవనారాయణరెడ్డి డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్లో పాల్గొని కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు అనంతరం ఎంఆర్పల్లి సర్కిల్ వద్ద పేదలకు అనాథలకు ఐదు వందల మందికి అన్నదానం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రం కష్టకాలంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ చొరవ చూపి అటు బీజేపీని ఇటు తెలుగుదేశంను ఏకతాటిపైకి తీసుకువచ్చి జనసేన పార్టీతో కలిసి సీట్లను సర్దుబాటు చేసుకుని గత ఎన్నికల్లో కనీ విని ఎరుగుని రీతిలో అఖండ విజయం సాధించి రాష్ట్రానికి మంచి భవిష్యత్తును తీసుకువచ్చారని పేర్కొన్నారు తాను ఉప ముఖ్యమంత్రిగా ఐటీ శాఖ మంత్రిగా పంచాయతీరాజ్ అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తూ రాష్ట్రాన్ని సర్వతోముఖ వికాసం వైపు నడిపిస్తున్నారని కొనియాడారు మరింతగా ఆయన సేవలను రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు మాజీ వార్డు మెంబర్ రాజేంద్ర ప్రసాద్ శ్రీనివాస నాగరాజు సుబ్రహ్మణ్యం పునీత్ యూత్ పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవినీయులు శ్రీ కొండదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భముగా ఈ రోజు తిరుపతి నగరంలో తిరుపతి నియోజకవర్గంలో జనసేన పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతి డివిజన్లలో కూడా కేకులు కట్ చేయడం మొక్కలు నాటడం బ్లడ్ డొనేషన్ నివ్వడు అన్నదాన కార్యక్రమాలు చేయడం పలు రకాలైన వివిధ సేవా కార్యక్రమాలు పుట్టినరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తిరుపతి నగరంలో జనసేన జన సైనికులు యువకులు వేరే మహిళలు అందరూ కలిసి ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఒక పండగ ఉత్సాహంతో తిరుపతి నగరంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నారు అందులో భాగంగా ఇక్కడ పల్లి ఏరియాలో ఎల్ ఎల్ఎస్ నగర్ లో మన మమతా గారి బాలా గారి మొత్తం మంది యువత పెద్దలు అందరి సహకారంతో అందరూ కూడా కలిసి మన గోవిందరెడ్డి గారు వీళ్ళందరూ కూడా కలిసి కలిసి ఇక్కడ భారీ కేక్ కట్ చేయడం అదేవిధంగా పలు కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు కూడా చేయడం అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం చాలా సంతోషం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అందరూ సంతోషంగా కేక్ కటింగ్ అదే విధంగా అన్నదాన కార్యక్రమాలు జరుపుకున్నాము ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మా ఆహ్వానాన్ని మన్నించి ఎంఆర్ పల్లికి కి వచ్చినందుకు ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా మెగా ఫ్యామిలీ అంటే చాలా అభిమానం నాకు ముఖ్యమైన కారణం చెప్తాను ఆర్థికంగా ఎంతో సమస్యలు సినీ ఇండస్ట్రీలో ఉన్న వారి గురించి చూశాను నేను బాకీచా గారు పొన్నాంబలం గారు వాళ్ళందరికీ ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఉంటే కూడా ఉదారంగా కొన్ని లక్షలు ఇచ్చిన కుటుంబం అన్ని పార్టీలు ఎవరిని పిండుకుందామో ఎవరి దగ్గర వసూలు చేసుకుందాం అనుకుంటున్నాను వాళ్ళ సొంత డబ్బుతో ప్రజలకు వాళ్ళు సేవ చేస్తారు ఆ గౌరవంతో రోజు కార్యక్రమం ఇంత ఘనంగా ఏర్పాటు చేయటం జరిగింది అలాగే బస్ స్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ రోజు మన పోస్టార్ భవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా చేయడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది ఆంధ్రప్రదేశ్ ఉమోగ్యం తరువాలైన తర్వాత ఇంకా ఆనందంతో ఇంకా పెద్ద ఎత్తున చదివామనుకొని పెద్ద ఎత్తున చేసినాము దీనికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను నేను ప్రధాన గారికి జరిగింది స్విమ్స్లో బ్లడ్ డొనేషన్ చేసినాము రక్తదానం దాన్ని అన్నదాన కార్యక్రమం వచ్చి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన సందర్భంగా సిమ్స్ లో రక్తదాన శిబిరం జరిగింది ఇంచుమించు మా హోటల్ హోటల్ స్టాఫ్ యాభై మంది పైన రక్తదాన అభిమానులు అందరూ ఇచ్చేసి యాభై యాభై మంది వంద మంది పైన దాకా రక్తదాన శిబిరం రక్తదానం చేయడం జరిగింది మంది పైన అన్నదాన కార్యక్రమం జరిగింది కేక్ కటింగ్ చేసుకుని మళ్ళీ కేక్ కట్టుకోవడం జరిగింది